Hi everyone, welcome to our channel.
Hello అందరికీ, ఈరోజు నేను టొమాటో పికిల్ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. ఇక్కడ నేను ఒక వన్ కేజీ టొమాటోలని తీసుకున్నాను. ఆ టొమాటోలని వైట్గా ఉన్నది మొత్తం తీసేసి హాఫ్ కట్ చేసుకొని మంచిగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఇలా ఒక ప్యాన్లోకి వేసి పెట్టేస్తున్నాను. సో ఒక మందపాటి ప్యాన్లోకి ఇలా కట్ చేసుకొని వేసిన తర్వాత నేను ఇందులోకి చింతపండు కూడా యాడ్ చేశాను. సో మీకు తగినంత చింతపండుని యాడ్ చేయండి. నేను ఒక కేజీ టమోటాలకి రెండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని యాడ్ చేసి ఇక్కడ స్టవ్ ఆన్ చేసేసి పెట్టేశాను. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఇలా మూత పెట్టేసి ఉంచాలి. సో మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలుపుతూ కలుపుతూ ఉంటే మనకి టెక్స్చర్ అనేది వస్తుంది. సో ఇలా ఈ టెక్స్చర్ వచ్చేంత వరకు మనం టూ మినిట్స్కి ఒకసారి లిడ్ ఓపెన్ చేసి దాన్ని కలుపుతూ ఉండాలి. అప్పుడు అప్పుడు మనకి అడుగు అంటుకోకుండా ఉంటుంది. సో ప్యాన్ అనేది మందంగా ఉండేదే తీసుకోవాలి. సో అలా అయితేనే మనకి అడుగు అంటకుండా ఉంటుంది. లేకపోతే కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, అదైనా ఓకే. సో గాయస్, ఇప్పుడు నేను మసాలా ప్రిపేర్ చేయబోతున్నాను. సో మసాలాకి నేను టూ టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టే హాఫ్ అ టేబుల్ స్పూన్ మెంతులు అన్నిటినీ ఇలా ఎర్ర రంగు వచ్చేలాగా వేయించుకోవాలి. సో ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించుకున్నాను. అలా వేయించుకున్న తర్వాత దీన్ని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. సో మిక్సీ పట్టేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో మనం ఎండుమిర్చిని కూడా వేయించుకోవాలి, పికిల్కి సరిపడా ఎండుమిర్చి. సో ఆ తర్వాత నేను మధ్యలో ఇక్కడ వెల్లుల్లి కూడా యాడ్ చేశాను ఈ టమాటో పికిల్ మిశ్రమంలోకి. సో ఇలా కదుపుతూ కదుపుతూ ఉండగా మనం వెల్లుల్లి కూడా యాడ్ చేసేసి దీన్ని మొత్తం పక్కన పెట్టేయాలి. అలా పక్కన పెట్టేసిన తర్వాత ఒక ప్యాన్లో నేను ఇప్పుడు పోపు వేస్తున్నాను. పోపుకి సరిపడా పదార్థాలన్నీ ఇక్కడ చూపిస్తున్నాను. వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు, ఎండుమిర్చి. సో ఇలా ఇవన్నీ పక్కన పెట్టేసిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకొని మనం ఇలా మంచిగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత మనం పికిల్ని పక్కన చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకొని అలాగే కలుపుతూ ఉండాలి. సో ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనం మసాలాస్ని యాడ్ చేసుకోవాలి. మనం ఇందాక పొడి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా అది. సో ఇలా ఆయిల్ మొత్తాన్ని మంచిగా మిక్స్ అయ్యేలాగా పికిల్లోకి కలుపుకోవాలి. సో అలా కలుపుకుంటేనే మనకి పికిల్ అనేది టేస్టీగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఎంత ఉడకపెడితే అంత మంచిగా నిల్వ ఉంటుంది గాయస్. సో ఇక్కడ ఇందులోకి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం పొడిని యాడ్ చేశాను.
మీ టేస్ట్కి సరిపడా మీరు కూడా యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఆ మిశ్రమాన్ని ఇప్పుడు మనం ఇందులోకి మసాలా పట్టుకున్న మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని కూడా యాడ్ చేసి కలిపేసుకోవాలి. సో ఉండలు కట్టుకోకుండా నీట్గా కలుపుకోవాలి గాయస్ దాన్ని, అప్పుడే బాగుంటుంది. ఇక్కడ నేను పోపులోకి ఎండుమిర్చి వేయడం మర్చిపోయాను. నెక్స్ట్ ఆ తర్వాత ఇలా కొంచెం పోపు వేసి ఆ తర్వాత ఇలా వేసుకున్నాను. ఆ తర్వాత సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. సో మనం ఇంగ్రీడియంట్స్ని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసి ఇలా మంచిగా కలుపుకోవాలి. ఎలా కలుపుకున్న తర్వాత మనకి పికిల్ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే కారం అన్నీ వేసాం కదా, చూడండి ఎంత మంచిగా రెడ్ కలర్కి టర్న్ అయిందో. సో ఇలా టర్న్ అయిన తర్వాత మనం మంచిగా ఉడకబెట్టుకోవాలి గాయస్. అలా ఉడకబెట్టుకుంటే మనకి టొమాటో పికిల్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా మంచిగా ఉడకబెట్టుకుని ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాతే మనకి పికిల్ అనేది రెడీ అవుతుంది. సో ఇలా కలుపుతూ కలుపుతూనే మనం ఈ పికిల్ని రెడీ చేయాలి. ఈ ఈ పికిల్ అనేది మనకి టూ టు త్రీ మంత్స్ నిల్వ ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా ఈ రెసిపీని. Please subscribe to my channel for more videos. ఇంకా డీటెయిల్డ్గా కావాలంటే చెప్పండి, నెక్స్ట్ బ్లాగ్లో స్టెప్ బై స్టెప్ చేసి చూపిస్తాను. Thank you for watching guys.